Hi guys, welcome to my channel. రీసెంట్గా మేము యాదగిరిగుట్ట వెళ్ళాము. మేము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ బయలుదేరి జూబ్లీ బస్ స్టేషన్కి వచ్చేసాము. మా వదిన పిల్లలతోని జూబ్లీ బస్ స్టేషన్కి వచ్చేసింది. నేను, మా అమ్మ, మా చిన్నమ్మ, మా వదిన, మా పిల్లలు, మా అల్లుళ్ళు అందరం కలిసి వెళ్ళాము. జూబ్లీ నుండి అయితే హాఫ్ అన్ అవర్లో టూ బస్సెస్ వస్తున్నాయి యాదగిరిగుట్టయి. మేము డైరెక్ట్ బస్ ఎక్కేసాము. మినిమం టూ అవర్స్ పడుతుంది. యాదగిరిగుట్ట బస్ స్టేషన్కి వచ్చేసాము. మేము ఎప్పుడైనా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతాము స్వామివారి దర్శనం చేసుకొని. కానీ ఈసారి స్టే చేద్దామని లగేజ్ తీసుకొని ముందుగానే ప్రిపేర్ అయ్యి వచ్చేసాము. ఇక్కడ నుండి ఆటో మాట్లాడుకొని గవర్నమెంట్ ఏర్పాటు చేసిన రూమ్స్ దగ్గరకు వచ్చాము. ఈ ప్లేస్ని తులసివనం అంటారు. ఇక్కడ వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు, మన డీటెయిల్స్ ఫిల్ చేయాలి. ఇంకా ఎంతమంది పిల్లలు ఎంతమంది పెద్దలని ఉంటుంది. మేము ఐదుగురం పెద్దలం, ముగ్గురు పిల్లలు ఉండే. ఫైవ్ సిక్స్టీ రూమ్ అని చెప్పారు. సిక్స్ హండ్రెడ్ అడ్వాన్స్ వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తారు. ఇక్కడ నరసింహ సదనము, ఆండాల్ సదనము, లక్ష్మీ సదనము, ఇంకా చాలా సదనాలు ఉన్నాయి. మాకు లక్ష్మీ సదనం ఫస్ట్ ఫ్లోర్లో రూమ్ ఇచ్చారు. మనం పే చేసిన అమౌంట్ స్లిప్ ఇక్కడ చూపిస్తే వాళ్ళు మనకు లాక్ ఇస్తారు. వచ్చేసామండి. లక్ష్మీ సదనం ఇలా ఉంది. మేము వచ్చేసరికి టెన్ టెన్ అవుతుంది టైము. ఇక్కడంతా నీట్గా చాలా ప్రశాంతంగా ఉంది. మేము టెన్ ఇయర్స్ బ్యాక్ స్టే చేయడానికి వచ్చామంటే మళ్ళీ ఇప్పుడే వచ్చాము. అక్కడే లాక్ తీసుకోవాలి. ఇంకా లాక్ తీసేసుకొని మేము వెళ్తున్నాము పైకి రూమ్కి. ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ కింద ఉన్నట్టే ఉంది, బాగుంది. మాకు సింగిల్ రూమ్ ఇచ్చారు. రూమ్ చూడండి ఇలా ఉంది. సింగిల్ రూమ్ కానీ పెద్దగా ఉంది, సరిపోతుంది మాకు. మా పిల్లలు స్టార్ట్ చేసిర్రు ఇక ఆడుడు. లగేజ్ పెట్టుకోవడానికి ఈ విధంగా సెల్ఫ్ ఇచ్చారు. కూర్చోడానికి కూడా ఈ విధంగా త్రీ సీట్స్ ఉన్నాయి. ఇంకా విండోస్ ఇలా రూమ్ అంతా బాగానే ఉంది. త్రీ విండోస్లో ఒకటే విండో ఓపెన్ అవుతుంది, మధ్యలో అయితే ఓపెన్ కాదు. ఇదేమో బటన్ ప్రెస్ బటన్ వెళ్ళిపోయింది, లేదు. ఇది విండో బయట నుండి. బ్యాక్ సైడ్ లొకేషన్ చాలా బాగుంది. వెనకాల ఒక సదనం కూడా ఉంది, చూడండి ఎంత బాగుందో. మేము ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి కళ్యాణకట్టకి బయలుదేరాము. మేమున్న రూమ్ నుండి చూడండి ఏ విధంగా టెంపుల్ కనిపిస్తుందో, ఎంత బాగా కనిపిస్తుందో జూమ్ చేసి చూపించాను. మనకు సదనం బయటనే చాలా ఆటోలు ఉంటాయి, అక్కడ మాట్లాడుకొని మేము కళ్యాణకట్టకు వెళ్తున్నాము. వచ్చేసామండి కళ్యాణకట్ట. మా పిల్లల తలనీలాలు ఇవ్వడానికి మేము శ్రీవారి కళ్యాణకట్టకు వచ్చేసాము. ఈ స్తంభాలపై డిజైన్స్ ఎంత బాగున్నాయో. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ రష్ లేదు. స్వామివారి దర్శనం కూడా మాకు త్వరగానే అయ్యింది. కానీ నెక్స్ట్ డే మాత్రం చాలా రష్ ఉండే.
ఇక్కడ తలనీలాలు సమర్పించాక పిల్లలకు స్నానం చేయించడానికి గుండంకి వెళ్తున్నాము. వాటర్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నుండి స్వామివారి టెంపుల్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, ఎంత బాగుందో. పిల్లల స్నానాలు అయిపోయాక వచ్చేటప్పుడు లెఫ్ట్లో హనుమంతుని టెంపుల్ ఉంది. అక్కడ దేవుని దర్శించుకున్నాము. ఆ దేవుడి ఆశీర్వాదం మా పెద్దోనికి దక్కినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కళ్యాణ కట్ట నుండి ముందు సైడ్ లెఫ్ట్గా వెళ్తే అక్కడ అన్నదానం ఉంది. మనం ఎవరు అడిగినా చెప్పేస్తారు. మధ్యాహ్నం ట్వెల్వ్ నుండి త్రీ థర్టీ వరకు అక్కడ భోజనాలు పెడతారు. ఇంకా మా అమ్మ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారు, మేము వెనక నుండి వెళ్ళాము. అన్నదానం చేసేది ఇక్కడేనండి. స్వామివారికి నైవేద్యం సమర్పించాక మధ్యాహ్నం పన్నెండు నుండి మూడున్నర మధ్యలో ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు ఉంటుంది. కొద్ది కొద్దిగా కొంతమందిని లోపలికి వదులుతున్నారు. ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళు కొద్దిగా ఖాళీ అయ్యాక ఇక్కడ ఉన్న బయట ఉన్న వాళ్ళని లోపల పిలుస్తున్నారు. అన్నదాన సత్రాన్ని ఇంకా పెద్దగా కడుతున్నారంట, ప్రాసెస్లో ఉంది. అంటే అందరూ పైన కూర్చొని తినేటందుకు వీలుగా ఉండేటట్టు కడుతున్నారంట. వజ్రా రైస్ మిల్ నుండి అన్నదానం చేస్తున్నారని అక్కడ బోర్డులో రాశారు. నాకైతే చాలా బాగా అనిపించింది దేవుడి అన్నప్రసాదం దక్కినందుకు. పులిహోరనైతే అద్భుతంగా ఉంది. టమాటా పచ్చడి, ఆలుగడ్డ వంకాయ పప్పు, ఇంకా మజ్జిగ. ఎక్స్ట్రా రైస్ కావాలంటే కూడా ఇక్కడ పెడతారండి. అన్నదానానికి ఏమైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇవ్వచ్చు. స్కానర్ కూడా అవైలబుల్ ఉంది. అన్నం తిన్నాక ఇంకా కొండపైకి వెళ్ళే బస్ స్టాప్ దగ్గరికి వెళ్తున్నాము. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ షట్టర్స్ లేనే లేవు. ఈ షట్టర్స్ అవుతున్నాయి, ఇంకా చాలా షట్టర్స్ ఓపెన్ అవుతాయంట, లైన్గా ఉన్నాయి అటు సైడు. ఇంకా కొండపైకి వెళ్ళే బస్ స్టాప్కి వచ్చేసాము. ఇక్కడ నుండి చూసిన టెంపుల్ వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. కొండపైకి వెళ్ళేటప్పుడు అంత రష్ అనిపించలేదు, కానీ అక్కడ నుండి కిందికి వచ్చేటప్పుడు అయితే ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా మేము బయలుదేరి వెళ్తున్నాము కొండపైకి. నేచర్ ఎంత బాగుందో విండోలో నుండి చూస్తుంటే. కొండ పైన కొండ భలే ఉంది. మీరు వెళ్ళినప్పుడు చూడండి.
వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. కొండపైకి వచ్చేసాము. ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఉంది. మన దగ్గర ఏమైనా లగేజ్ ఉంటే అక్కడ లగేజ్ సెంటర్ ఉంటుంది. మన ఫోన్స్ కూడా ఇక్కడే జమ చేసేయాలి. మేము స్వామివారి దర్శనం వెళ్ళిన రోజు దర్శనం చేసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా దర్శనం చేసుకున్నాము. అయితే నేను నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో తీశాను. ఈ వీడియో మార్నింగ్ వీడియో. మాకైతే రెండుసార్లు దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా మొదటిసారి కంటే రెండోసారి నేను స్వామివారిని ఎక్కువసేపు చూసినట్టు అనిపించింది. చాలా బాగుండే. ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుండే అనిపించింది. తర్వాత అఖండ జ్యోతిని దర్శనం చేసుకున్నాము. మార్నింగ్ నైన్ లోపు మా దర్శనం అయిపోయింది. ఆ రోజు చాలా రష్ ఉండే, అమావాస్య కూడా ఉండే. అక్కడ బ్రేక్ దర్శనం అయితే కొద్దిసేపు ఆపేస్తారు అని అన్నారు, కానీ మాది ముందుగానే అయిపోయింది. ఇంకా ఈ గుడి దగ్గర నుండి నాకు రావాలని అనిపించలేదు. మంచిగా వర్షం పడుతుంది, దేవుని దర్శనం జరిగింది. గోపురము ఎంత అందంగా ఉందో, ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుండే. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే స్టే చేసేటట్టు ఉండి వెళ్ళండి. అప్పుడు మనకు అర్థమవుతుంది. మనం మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతే మనకు హడావుడి హడావుడిగా ఉంటుంది. ఒకరోజు ఉంటే బాగుంటుంది. దర్శనం అయిపోయాక లడ్డు తీసుకోవడానికి వచ్చేసామండి. మాకు ఈ విధంగా దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయిపోయాక రూమ్కి వచ్చేసాము. ఇక్కడ మా కోసం ఒక మంకీ ఎదురు చూస్తుంది. లడ్డు ఇస్తే అది తీసుకొని వెళ్ళిపోయింది. మేము మార్నింగ్ టెన్ వరకు రూమ్ వెకేట్ చేసేసాము. మాకు సిక్స్ హండ్రెడ్ వాపస్ ఇచ్చేసారు. సదనం నుండి దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళాలంటే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అది ఇద్దరైనా ముగ్గురైనా ఒక్కరైనా అంతే తీసుకుంటారు. మేము ఇక్కడ నుండి స్వర్ణగిరి టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. Thank you for watching.